భారతదేశంలో మానసిక ఆరోగ్యంపై అవగాహన పెరుగుతున్నప్పటికీ అవసరమైన సేవలు ప్రజలకు అందుబాటులో లేకపోవడం ఒక పెద్ద సమస్య. ఈ పరిస్థితి కారణంగా మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి సరైన చికిత్స అందకుండా పోతుంది. ఈ నేపథ్యంలో మానసిక ఆరోగ్యం దాని పరిణామాలు, చికిత్సపై కథనం.
కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలు అన్నట్లు ప్రజల్లో ఉన్న అపోహలు, ప్రభుత్వాలు సరిగ్గా పట్టించుకోకపోవడం లాంటివి ఈ పరిస్థితి తెచ్చిపెడుతున్నాయి. రోజురోజుకి మానసిక సమస్యలు పెరుగుతున్న నేపథ్యంలో మానసిక ఆరోగ్యం సేవల అందుబాటుపై దృష్టి సారించకుంటే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. భారతదేశంలో మానసిక ఆరోగ్య నిపుణుల కొరత తీవ్రంగా ఉంది. నేషనల్ మెంటల్ హెల్త్ సర్వే ప్రకారం ప్రతి లక్ష జనాభాకు సరాసరిన సున్నా పాయింట్ ఏడు శాతం మంది మానసిక వైద్య నిపుణులు అందుబాటులో ఉన్నారు. సైకియాట్రిస్టులు సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం, క్లినికల్ సైకాలజిస్టులు సున్నా పాయింట్ సున్నా ఏడు అందుబాటులో ఉన్నారు. క్లినికల్ సైకాలజిస్టులు సున్నా పాయింట్ సున్నా ఏడు శాతం అందుబాటులో ఉన్నారు. మన దేశంలో సైకాలజిస్టులకు ఇప్పటి వరకు చట్టపరమైన గుర్తింపు ప్రక్రియ లేకపోవడంతో వారికి సంబంధించిన లెక్కలు లేవు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం లక్ష మందికి కనీసం ముగ్గురు మానసిక వైద్య నిపుణులు ఉండాలి. ప్రపంచ సగటుతో పోలిస్తే మానసిక సేవలు మన దేశంలో చాలా తక్కువగా అందుబాటులో ఉన్నాయి. చాలా వరకు మానసిక ఆరోగ్య నిపుణులు క్లినిక్లు, దవాఖానాలు పట్టణ ప్రాంతాలకే పరిమితమై ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో మానసిక ఆరోగ్య నిపుణులు చాలా అరుదుగా ఉన్నారు. దీనివల్ల గ్రామీణ ప్రజలు చికిత్స కోసం వందల కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తుంది. మానసిక ఆరోగ్య చికిత్సలు చాలా ఖరీదైనవి. ప్రభుత్వ ఆసుపత్రులలో సేవలు ఉన్నా వాటి కోసం ఎక్కువ కాలం వేచి ఉండాల్సి వస్తుంది. ప్రైవేట్ కౌన్సిలింగ్ సెషన్స్, చికిత్సలు సాధారణ మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా అందుబాటులో ఉండడం లేదు. సమాజంలో మానసిక అనారోగ్యంపై ఉన్న అపోహల కారణంగా చాలామంది సహాయం తీసుకోవడానికి భయపడుతున్నారు. మానసిక సమస్యలను బలహీనతగా, పిచ్చిగా భావించడంతో ప్రజలు బహిరంగంగా మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. National Institute of Mental Health and Neuro Sciences నివేదిక ప్రకారం చాలామంది మానసిక సమస్యలు ఉన్నా కేవలం పది నుండి పన్నెండు శాతం మంది మాత్రమే చికిత్స పొందుతున్నారు. దేశ జనాభాలో పది పాయింట్ ఆరు శాతం మందికి మానసిక సమస్యలు ఉన్నా డెబ్బై శాతం నుండి తొంభై రెండు శాతం మంది సరైన చికిత్స తీసుకోవడం లేదు. దీనికి మానసిక ఆరోగ్య సేవలపై ఉన్న అపోహలే కారణం. మానసిక ఆరోగ్యం ఒక సమస్య అని, దానికి చికిత్స అవసరమని ప్రజలకు సరైన అవగాహన లేదు. అందుకే చాలామంది తమ ఇబ్బందులను గుర్తించలేకపోతున్నారు. వాటిని ఎలా పరిష్కరించుకోవాలో వారికి తెలియడం లేదు. ఈ సమస్యను పరిష్కరించడానికి ఒక సమగ్ర బహుముఖ వ్యూహం అవసరం. అందుకు ప్రభుత్వాలు కొన్ని చర్యలు తీసుకోవాలి. భారతదేశంలో ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణానికి మానసిక ఆరోగ్యం ప్రాథమిక అవసరం. దీనిని కేవలం వైద్య సమస్యగా కాకుండా సామాజిక బాధ్యతగా భావించి అందరూ కలిసి పనిచేస్తేనే బలోపేతమైన సమాజాన్ని నిర్మించగలమని, ఇది ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించిన రోజునే అది సాధ్యమవుతుందని ప్రముఖ డాక్టర్లతో పాటు మానసిక వికలాంగుల పాఠశాల నిర్వాహకులు చెబుతున్నారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెంటల్లీ హ్యాండిక్యాప్ చిల్డ్రన్ అనే వాళ్ళే రాకుండా ఉండడానికి ప్రికాషన్స్. మేనరికం ఒకటి మెయిన్ రీజను. అలానే పేరెంట్ మదర్ ఎప్పుడైతే కడుపుతో ఉంటుందో natal, prenatal, post natal causes అనేవి కూడా మనం తీసుకోవాలి. ఇది రాకుండా మనం పోషకాహారం కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి వచ్చినా కానీ early stage zero to six years లోపల మనం కనిపెట్టి వీళ్ళని speech therapy, physiotherapy, occupational therapies, వీళ్ళకి అవసరమైనటువంటి థెరపీస్ ఇప్పించడం వల్ల చైల్డ్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ దాటితే ఎటువంటి పిల్లలకి మనము నేర్పించడం చాలా కష్టమవుతుంది. అందుకని ఎర్లీ స్టేజ్లో గుర్తించి వాళ్ళకి అవసరమైనటువంటి థెరపీస్ అనేది ఇప్పించాలి. అదేవిధంగా పిల్లల్ని మా సూర్యకిరణ్ మానసిక Parents Association for the Welfare of Mentally Handicap స్కూల్లో ఫ్రీ సర్వీస్ అనేది నిర్వహిస్తున్నాము. డే కేరు అంటే బయట పిల్లలకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది, హాస్టల్ వాళ్ళకి ఇక్కడ మేము అకామిడేషన్ ప్లస్ ఫుడ్ ఫెసిలిటీ అంతా ఫ్రీగానే మేము ఇచ్చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా ఊర్లలో ఇలా తెలవని వాళ్ళు చాలామంది ఉంటారు. ఫీజు కట్టలేని, ఆర్థికంగా కానీ సపోర్ట్ లేని వాళ్ళే కానీ చాలామంది ఉంటారు. మా స్కూల్కి పంపించటం వల్ల వాళ్ళకి ఇండిపెండెంట్ లివింగ్ స్కిల్స్ అనేది, అంటే వాళ్ళ అంతట వాళ్ళ సొంతంగా బతికేటట్టు చేసి ఇంప్రూవ్మెంట్ చేయటం జరుగుతుంది. మేము టూ థౌజండ్లో ఈ ఇన్స్టిట్యూట్ అనేది స్టార్ట్ చేసాము. ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు మా సంస్థ అనేది రన్ చేయటం జరుగుతుంది. ఇక్కడ పిల్లలు అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఎయిటీన్ వొకేషనల్ కింద వస్తారు. వాళ్ళకి జాబ్ ప్లేస్మెంటు చిన్న చిన్న షాప్స్లో కానివ్వండి, వొకేష సైకిల్ షాప్లో కానీ, బేకరీస్లో కానీ, కిరాణా షాప్స్లో కానీ వాళ్ళకి ప్లేస్మెంట్ అనేది ఏర్పాటు కూడా చేయడం జరిగింది. వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఈ ఏ డిజేబిలిటీ చైల్డ్ ఐడి చైల్డ్ బయట కనిపించిన వాళ్ళు కానీ వాళ్ళ ఏజ్ ప్రకారం ఇక్కడే కాదు, భవిత సెంటర్స్ ఉన్నాయి, ఎన్జిఓస్ ఉన్నాయి, థెరపీ సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళకి ఏది అవసరం అవుతుందో ఆ చైల్డ్ని ఏజ్ ప్రకారం స్కూల్కి పంపించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాము. అట్లనే మాది ఇది ఎన్జిఓ, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, స్వచ్ఛంద సంస్థ అన్నమాట. మ్యారేజెస్ డేస్ కానీ, మ్యా పెళ్లి రోజులు కానీ, వాళ్ళ ఈ పిల్లలకి ఫుడ్ డొనేషన్ చేయటం కానీ ఇవి నిర్వహించడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ విశ్వక్ రెడ్డి, నేను మానసిక వైద్యుని. ఈ సంవత్సరం ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం నాడు మారుతున్న జీవన శైలి వల్ల, అధిక సమయం పని చేయడం వల్ల, తక్కువ నిద్ర వల్ల, ఎక్కువ ఫోన్ వాడడం వల్ల, ఈ లైఫ్ స్టైల్ చేంజెస్, ప్రిడామినెంట్ ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, ఎక్కువ టైం ఫ్యామిలీకి ఇవ్వకపోవడం వల్ల మానసిక సమస్యలు అనేవి రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. సో ఈ మానసిక సమస్యల పట్ల మనం దృష్టి సారించి దీనికి నివారణ చర్యలు తీసుకోకపోతే ఏమవుతుంది అని అంటే మానసిక ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. దానివల్ల ఇండైరెక్ట్గా శారీరక ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. సో మానసిక ఆరోగ్యం దెబ్బతినడం యొక్క ముఖ్య లక్షణాలు ఏముంటాయి? ఫస్ట్ మన బయలాజికల్ ఫంక్షన్స్ అనేది డిస్టర్బెన్స్ అవుతే మనకు మానసిక ఆరోగ్యం అనేది సరిగ్గా లేదు అనేది అర్థం. బయలాజికల్ ఫంక్షన్స్ అంటే ఏంది? ఫస్ట్ నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఓకేనా? Then మనం ఆకలి సరిగ్గా టైంకి భోజనం సరిగ్గా చేయలేకపోవడం, ఆకలి ఉండకపోవడం, ఓకే, నలుగురితోటి ఫ్రీగా మాట్లాడలేకపోవడం, ఓకే, ఇంతకుముందు లెక్క సంతోషం లేకపోవడం. ఏ ఏదైనా పని చేసినా కూడా సపోజ్ ఇప్పుడు మనము చిన్న చిన్న మనకి కాలక్షేప యాక్టివిటీలు ఉంటాయి, క్రికెట్ ఆడడము లేకపోతే ఏదైనా సినిమా చూడడం, అందులో మనం చూస్తున్నా కూడా సంతోషం లేదు మనకి, ఇంతకుముందు ఉన్నంత ప్లెజర్ లేదనుకో మన ఆరో మానసిక ఆరోగ్యం అనేది సరిగ్గా లేదు అని అర్థం. సో ఎందుకు సరిగ్గా లేదు మనం మనం ఫస్ట్ విశ్లేషించుకోవాలి. ఓకే, మేజర్గా మూడు కర మూడు రకాల ఒత్తిళ్ళు ఉంటాయి. ఒకటేంది? మన ప్రొఫెషన్, మన వృత్తిరీత్యా ఏమన్నా ఒత్తిళ్ళు ఉన్నాయా? రెండు, కుటుంబ పరంగా కుటుంబ పరంగా ఏమన్నా ఒత్తిళ్ళు ఉన్నాయా? మూడు, ఇంకేదైనా పర్సనల్ కారణాల వల్ల ఒత్తిడి ఉన్నాయి. ఇది మనం విశ్లేషించుకోవాలి. సో ముఖ్యంగా మనకు ఆక్యుపేషనల్ అంటే వృత్తిపరంగా ఏం ఒత్తిళ్ళు ఉంటాయి? ఎక్కువ టైం పని చేయడం కానీ, ఓకేనా, మనకు పని ఎంత కష్టపడ్డా కూడా దాని తగ్గట్టు ప్రతిఫలం దక్కకపోవడం కానీ, రికగ్నిషన్ లేకపోవడం కానీ, ఓకే, అక్కడ ఒకరి ఒక ఉద్యోగులు ఉద్యోగుల మధ్య వృత్తిరీత్యా అండర్స్టాండింగ్ కానీ, కోఆపరేషన్ లేకపోవడం కానీ, ఒకరి గురించి ఒకరు గాసిప్స్, నెగటివ్ టాక్ చేయడం వల్ల కానీ, మనం ఎక్కువ ఆలోచించడం వల్ల ఒత్తిడి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, దీన్ని అధిగమించడానికి కొన్ని చిన్న చిట్కాలు ఏంటి? మనము ఎప్పుడు కూడా మన వృత్తిరీత్యా ఏదైనా కష్టం ఉన్నప్పుడు ఓకే, ఆ వృత్తికి సంబంధించినది జాబ్ ప్లేస్లోనే వదిలేయాలి, ఇంటి వరకు తీసుకురావద్దు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ విషయాలు అనేది మర్చిపోవాలి. సో మనం ఇంట్లో విషయాలు జాబ్ దగ్గర ఆలోచించకూడదు. ఈ ప్రొఫెషనల్ పర్సనల్ లైఫ్ బ్యారియర్ అనేది స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలి. సో అప్పుడు మనకు సగం ఒత్తిడి అనేది తక్కువైపోతుంది. Then మళ్ళీ interpersonal relationship with the employees.
ఒక ఫైవ్ మినిట్స్ మేడం. Five minutes.
So ఇప్పుడు సపోజ్ మనకు మన వృత్తిరీత్యా మన పక్క ఉద్యోగస్తులతోటి ఏదో మనకు మాట మాట వచ్చింది, అప్పుడు మనం ఒక కూల్ టోన్తో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అరవడం కంటే కూల్ టోన్తో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేయాలి. దాన్ని వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకునే విధానం పెరగవచ్చు. Then next ఏంటి అని అంటే ఎక్కువ శ్రమించాలి, ఒక ప్రణాళికబద్ధంగా మనం కష్టపడాలి. హఫజైడ్ చేస్తే కష్టం వచ్చినప్పుడు ఎక్కువ పని చేయడము, రిలాక్స్ ఉన్నప్పుడు రిలాక్స్ అవ్వడం కాదు. ఒక ప్రణాళికబద్ధంగా మనం పని ఏ రోజు ఏం చేయాలనేది ఒక టైం టేబుల్. పొద్దుగాల మన ఫస్ట్ వృత్తి మార్నింగ్ జాబ్ స్టార్ట్ చేయగానే ఈ రోజు నా టార్గెట్ ఏంటి, సాయంత్రానికి అది కంప్లీట్ చేస్తున్నాం లేదా, ఒక ప్రణాళికబద్ధంగా మనం కంప్లీట్ చేస్తే వర్క్ మనకు మనకు బర్డెన్ అనేది ఎక్కువ ఉండదు, దాన్ని పోస్ట్పోన్ చేయడము, దానివల్ల ఒత్తిడి పెరగడం అనేది ఉండదు. ఈ మూడు చిన్న చిట్కాలు అనమాట మనకు ఉద్యోగరీత్యా.
Then కుటుంబ పరంగా ఏంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే భార్య భర్తల మధ్యలో కంపాటబిలిటీ ఇష్యూస్ వస్తాయి, ప్రయారిటీ డిఫరెన్సెస్, అంటే పైసలు స్పెండ్ చేయడం విషయంలోనే కానీ ఒక ఇంటర్పర్సనల్ కుటుంబం పరంగా ఎట్లా డీల్ చేయాలనే విషయంలో వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. సో దీన్ని పరిష్కరించుకోవడానికి సులభమైన మార్గం ఏంటంటే సాధ్యమైనంత వరకు హానెస్టీగా ఉండడం, నిజాయితీగా ఉండడం, ఉన్నది ఉన్నట్టు చెప్పడం. దాపరికాల వల్లనే మెయిన్ ప్రాబ్లం అనమాట భార్య భర్తల మధ్యలో. సో ఇప్పుడు లాస్ట్ వరకు మనకు తోడు ఉండేది భార్య భర్తలే. సో వాళ్ళ మధ్యలో దాపరికాలు అనేవి ఉండవద్దు. ఎంత లిమిటెడ్, ఎంత తక్కువ ఉంటే అంత ఒత్తిడి అనేది తక్కువ అవుతుంది. సో బయట వాళ్ళ వల్ల మన ఈ భార్య భర్తల మధ్యలో సమస్యలు వచ్చినప్పుడు అది సాధ్యమైనంత త్వరలో పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో ఈ భార్యాభర్తల సమయం మధ్యలో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ ఎప్పుడు డిస్కస్ చేయాలి? పిల్లలు లేని సమయంలో. ఓకే, ఇద్దరు కూర్చొని అసలు సమస్య ఏంది, దాని పరిష్కార మార్గాలు ఏంది, ఒకటి రెండు మూడు ఏది బెటర్ అని ఇద్దరికి ఆమోదయోగ్యమైన పరిష్కార మార్గం అనేది ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడైతే మనం మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేసినామో ఆ మూడో వ్యక్తికి ఒక బయాస్ ఉంటుంది, ఒక ప్రిజుడిస్ ఉంటుంది. సో ఆయన అభిప్రాయం చెప్పినప్పుడు మళ్ళీ అక్కడ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అయితే కాదు. సో ఈ చిన్న చిన్న సమస్యలు పరిష్కరించుకొని ముందరికి వెళ్తూ ఉండాలి. ఓకే, then third ఏంది, కుటుంబ పరంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లం లేని వాళ్ళు ఎవరు? సో దానికి ఏంటి, మన ఒక పేపర్ మీద పెన్ను మీద మన రాబడి ఏంది, మన ఖర్చులు ఏంటివి, సో మన హై ప్రయారిటీ థింగ్స్ ఏంది, ఇద్దరు మాట్లాడుకుని హై ప్రయారిటీ థింగ్స్ ఫిల్టర్ చేసుకుని దేనికి ఎక్కువ ఖర్చు పెట్టాలి, దేనికి తక్కువ ఖర్చు పెట్టాలి, పొదుపు ఎట్లా చేయాలనే దాని మీద డిస్కషన్ చేస్తే దానికి పరిష్కార మార్గం అనేది ఈజీగా అవుతుంది అనమాట. సో then third important కుటుంబ పరంగా ప్రాబ్లం ఏంటంటే పిల్లల పెంపకం. ఈ రోజులలో మనం ఒత్తిడికి లోనైనప్పుడు నెగటివ్ కోపింగ్ మెకానిజమ్స్ ఏం చేస్తున్నాము, ఎక్కువ టైం ఫోన్ చూడడము, దాన్ని ఫబ్బింగ్ అంటారు. ఎక్కువ టైం ఫోన్ చూసుకుంటా రిలాక్స్ అవ్వడం. కానీ ఆ పిల్లవాడు మనం ఫోన్ చూసేది మనం చూస్తున్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు అనేది మనం అది గ్రహించడం లేదు. సో మనం ఎక్కువ ఫోన్ వాడితే వాళ్ళు ఎక్కువ ఫోన్ వాడుతున్నారు. సో వాళ్ళు ఎక్కువ ఫోన్ వాడితే ఏమవుతుంది, సో వాళ్ళ మెమరీ అనేది డౌన్ అయిపోతుంది. సో వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్, కొత్త కొత్త ఎక్స్పోజర్స్ వస్తున్నాయి, లేని లేని చాలా తక్కువ ఏజ్లో చాలా ఎక్కువ తెలియకూడని విషయాలన్నీ నేర్చుకుంటున్నారు. సో దానివల్ల ఏంటి, వాళ్ళ కరెక్ట్ టైంలో చేయాల్సిన పని కరెక్ట్ టైంలో చేయకపోవడం వల్ల సో వాళ్ళకి రేపు పొద్దుగాల డెవలప్మెంట్ అనేది, సెటిల్మెంట్ అనేది లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ముందు చెప్పడం ముందర మనం ఆ పాటించాలి, ఫోన్ అనేది పిల్లల ముందర తక్కువ చూడాలి, మనం సాధ్యమైన లిమిటెడ్ చేసుకోవాలి. సో అది చాలా ముఖ్యం అనమాట పిల్లల పెంపకం విషయంలో. సో నాలుగోది ఏంటిది, ఈ ఒత్తిడికి లోనైనప్పుడు చాలామంది నెగటివ్ కోపింగ్ మెకానిజమ్స్కి వెళ్తారు. నెగటివ్ కోపింగ్ మెకానిజం అంటే ఏంది, టెంపరీగా మద్యం తీసుకొని దాన్ని రిలాక్స్ అవ్వడం. సో ఆ మద్యం వల్ల ఏమవుతుంది, సో టెంపరీగా కిక్ వస్తుంది, కొద్ది క్షణాల వరకే, బాధ అనేది ఎటు పోదు, ఆ కష్టం అనేది ఎటు పోదు. మామూలుగా ఆల్కహాల్ ఎందుకు తీసుకుంటారు, బాధ మర్చిపోవడానికి, ఓకే, నెంబర్ వన్. లేదు నొప్పి అంటే కొన్ని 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 ఆక్యుపేషన్స్లో ఎక్కువ శ్రమ ఉంటుంది, ఆ నొప్పి భరించలేక తీసుకుంటాము అని చెప్తారు. ఓకే, సో అలా తీసుకోవడం ఏమైతే స్లోగా అడిక్షన్ అయిపోతుంది. ఓకే, సో సంతోషంగా తీసుకున్నాం, కిక్ తీసు కిక్ కోసం తీసుకున్నాం అనేది ఫ్రెండ్స్ తోటి, అది కూడా అడిక్షన్ అయిపోతుంది. సో ఏదో పండగ పబ్బాన్ని తీసుకోవడం వేరు, రెగ్యులర్గా తీసుకోవడం వేరు. బాధ మర్చిపోవడానికో లేకపోతే నొప్పి భరించలేకనో మనం ఆల్కహాల్ తీసుకుంటున్నాము అంటే మనం అడిక్షన్ లోన్ అవుతున్నట్టే. సో ఒక పరంగా పైసలు వేస్ట్ అయిపోతే ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది. ప్లస్ ఆ మన యాక్చువల్ సమస్యకి పరిష్కారం అనేది దొరకదు. ఆ నలుగురు కూర్చొని ఏదేదో మాట్లాడుతుంటాం, అది కాదండి. ఆ టైము మనము సమస్య పరిష్కారానికి ఆలోచించాలి. ఓకేనా? సో మద్యం వల్ల ఆరోగ్య సమస్యలు చాలా వస్తున్నాయి, అవి కూడా మనం నివారించుకోవచ్చు. ఓకేనా? So this is main thing అనమాట కుటుంబ పరంగా. Then personal problems వచ్చేసేసి ఈ రోజులలో ఎక్కువ పర్సనల్ ప్రాబ్లమ్స్ అని అంటే మనం సో ఆరోగ్య రీతి ఈ మధ్య ఇల్నెస్ యాంగ్జైటీ అనేది కొత్త ప్రాబ్లం వస్తున్నదండి. ఏంటి అని అంటే ఫోన్ ఎక్కువ చూడడం వల్ల ఈ ఆరోగ్యపరంగా ఈ ప్రాబ్లం ఉన్నది, అరే ఈ గుండెకి ఈ సమస్య ఉన్నప్పుడు ఇది అవుతుంది అన్నప్పుడు నాకు కూడా ఈ సమస్య ఉన్నదేమో, ఓ ఇట్లయితే ఇట్లయితుందేమో, దగ్గు వస్తుందంటే ఇమీడియట్గా ఎక్కువ ఇంటర్నెట్లో బ్రౌజ్ చేయడం అనేది జరుగుతున్నది. సో అక్కడ ఎక్కువ ఇంటర్నెట్లో యూట్యూబ్లో వీడియోస్ అనేది ఎక్కువ నెగిటివిటీని ఎక్కువ చూపిస్తుంది, భయపెట్టడానికి ఎక్కువ ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. సో లేనిది మనకు ఉన్నదని ఎక్కువ ఆపోహించుకొని ఎక్కువ టెన్షన్ పడడం, భయం పడడం, ఈ ఈ ఈ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఇలాంటి కేసెస్ ఎక్కువ వస్తున్నాయి. దాన్ని ఇల్నెస్ యాంగ్జైటీ డిజార్డర్ అంటారు. సో ఈ ఆరోగ్యపరంగా మనం ఎప్పుడన్నా ఇంటర్నెట్లో చూసినప్పుడు సైంటిఫిక్గా డాక్టర్ ఎవరన్నా మంచి చదువుకున్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా, లేకపోతే అసలు అది ర్యాండమ్గా సమ్ ర్యాండమ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా అని చెక్ చేసుకోవాలి. ప్లస్ డాక్టర్ని సంప్రదించడం బెటర్, డైరెక్ట్ మన డౌట్లన్నీ అడగడం బెటర్ అనమాట. సో ఈ ఈ ఇల్నెస్ యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య. So and next phone phone కూడా ఇప్పుడు ఏమవుతుంది అంటే ఫోన్ ఎక్కువ వాడడం వల్ల ఏమవుతుంది, నైట్ నిద్ర అనేది మెయిన్ డిస్టర్బెన్స్ అవుతున్నదండి. సో స్క్రీన్ టైం ఎక్కువైనప్పుడు నైట్ టైము దాంట్లో యూవీ రేస్, ఇన్ఫ్రారెడ్ రేస్ వల్ల మనం పడుకునే సమయం అనేది డిలే అయిపోతుంది. మామూలుగా నైట్ మనకు నైట్ టెన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు మాత్రమే మనం చీకటికి ఈ స్కిన్ ఎక్స్పోజ్ అయినప్పుడు మెలటోనిన్ అనే స్లీప్ హార్మోన్ ప్రొడక్షన్ అయ్యి తృప్తి నిద్ర, సాటిస్ఫాక్షన్ నిద్ర, క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఇప్పుడు ఈ మారుతున్న ఈ జీవనశైలి వల్ల ఈ ఫోన్లు, ఇంటర్నెట్లు, టీవీలు, బిగ్ బాస్లు ఇవన్నీ అయిపోయేసరికి ఏమవుతున్నది, ఆ టైం కాస్త ఒకప్పుడు ఎనిమిది గంటలు పండుకున్నది కాస్త ఇప్పుడు టెన్, ట్వెల్వ్, వన్, టూ అవుతున్నది. టూకి పడుకున్నప్పుడు టూ టు మార్నింగ్ లేట్గా లేస్తున్నారు. దానివల్ల క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది ఉండదండి, ఆ మెలటోనిన్ ప్రొడక్షన్ ఉండదు. దానివల్ల నెక్స్ట్ డే హుషారు తక్కువ అవడం, యాక్టివిటీ తక్కువ అవడం. ఇప్పుడు పిల్లల్లో కూడా నిద్ర లేట్గా పోవడం పోయే పిల్లలకి అంత మెమరీ అనేది అంత షార్ప్గా ఉండదండి. సో తల్లిదండ్రులుగా ఫస్ట్ మనము తొందరగా పడుకొని తొందరగా లేవడం అలవాటు చేసుకొని మన పిల్లలను కూడా అలా అలాంటి అలవాటు అలవర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్లస్ డిన్నర్ కూడా, డిన్నర్ టైంలో చాలామంది టీవీ చూడడం అలవాటు ఉంటుంది. ఆ టైం యాక్చువల్లీ ఏంటి, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అందరు కలిసి భోజనం చేసుకుంటూ ఆ దినచర్య డిస్కస్ చేసుకొని, స్కూల్లో ఏమైంది నాన్న, నీ ఫ్రెండ్స్ ఏమన్నారు, టీచర్ ఏమన్నది, నా ప్రొఫెషన్లో ఇదైనది, అది యాక్చువల్లీ ఒక ప్రొడక్టివ్ వాతావరణము క్రియేట్ అయ్యి ఆ ఒత్తిడిని జయించడానికి హెల్ప్ అవుతుంది. ఏం చేస్తాం మనం యూజువల్గా అందరం అందరం టీవీ ముందర కూర్చుంటాం పోయి అన్నం తినడం. సో దానివల్ల అంత అది పాజిటివ్ యాక్టివిటీ కాదండి. సో ఈ చిన్న చిట్కాలు మనం పాటిస్తూ నెక్స్ట్ వ్యాయామం, ఏ ఏజ్ వాళ్ళైనా, అది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ వ్యాయామం చేస్తే ఫిజికల్ యాక్టివిటీ ఉంటే మనకు మానసికంగా ఖచ్చితంగా మెరుగు ఆరోగ్యంతో ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. సో thank you అండి.